విజయవాడ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏపీ బీజేపీ ఎన్నికల సమన్వయకర్త పేరాల చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పేరాల చంద్రశేఖర్ జీ మాట్లాడుతూ బీజేపీ ప్రకటించిన మేనిఫెస్టో ఆంధ్రప్రదేశ్ కు సైతం లాభదాయకంగా ఉందని, ఎనభై కోట్ల ప్రజలకు ఫ్రీ ఉచితంగా బియ్యం ఇస్తున్నట్లు, పేదలకు సొంతింటి కల బీజేపీతోనే సాధ్యమవుతుందని తెలిపారు. కుల వృత్తుల రైతులకు ఇలా అన్ని వర్గాల వారికి మేలు జరుగుతుందని అన్నారు. డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే ప్రజలకు మేలు జరుగుతుందని, వైసీపీ పెద్ద ఎత్తున దొంగ ఓట్లు సృష్టించిందని, దొంగ ఓట్ల ఎన్నికలను ప్రభావితం చేసే అవకాశం ఉందని తెలిపారు. ఎన్నికల్లో దొంగ ఓట్లు వేయకుండా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని అన్నారు. క్రిస్టియన్, ముస్లిం ఎలా అన్ని వర్గాల ప్రజలని బీజేపీ ఆదరిస్తుందని తెలిపారు. ముస్లిం, క్రిస్టియన్లకు మేలు బీజేపీ వ్యతిరేకం కాదని, కేవలం వైసీపీ అబద్ధ ప్రచారం మాత్రమేనని, ముస్లిం, క్రిస్టియన్ వర్గాలు సైతం బీజేపీ కూటమి అభ్యర్థులకు బాస్టిగా నిలవాలని తెలిపారు.
ఢిల్లీలో, ఆ తర్వాత అమరావతిలో రెండు స్థలాల్లో కూడా, రెండు ప్లేసెస్లో కూడా ఒకటే ప్రభుత్వం కనుక ఉంటే డబుల్ ఇంజన్ సర్కార్ వలన తప్పకుండా అనేక రకాల ఉప ఉపయోగాలు ఉండడానికి అవకాశం వచ్చింది. భారతదేశ సమగ్రాభివృద్ధి కోసం, వికసిత ఆంధ్ర వికసిత భారత్ కోసం ఆంధ్రప్రదేశ్లో కూడా కూట భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కనుక ఏర్పడితే చాలా రకాల విషయాల్లో మనం తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇక్కడ లాభం పొందొచ్చు. ముఖ్యంగా మరోసారి అక్కడ ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఏర్పడితే దాదాపు ఎనభై కోట్ల మంది ప్రజల కోసం రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఫ్రీ రేషన్ ఉచిత పంపిణీ పథకం కంటిన్యూ చేయాలని చెప్పి బీజేపీ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోట్లాది పేద కుటుంబాలకు ఈ ఫ్రీ రేషన్ కూడా దీని కారణంగా అందుతుంది. మూడు కోట్ల మందికి మన పేదలకు ఉచితంగా ఇండ్లు నిర్మించిస్తామని చెప్పి బీజేపీ మేనిఫెస్టో ప్రకటించింది. యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వాలు కనుక సహకరిస్తే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ ఏదైతే లాస్ట్ ఇయర్ అయిపోయినాయో అప్పటికే సొంత ఇల్లు లేని పేద వాళ్ళందరికీ పేద ఇల్లు ఇవ్వాలని చెప్పి మోడీ గారి యొక్క నిర్ణయం ఉండింది. కాబట్టి ఇప్పటికీ చాలామందికి ఆంధ్రప్రదేశ్లో ఈ సొంత ఇల్లు రాలేదు. వాళ్ళందరికీ కూడా వంద శాతము సొంత ఇండ్లను ఇవ్వడం అనేది అది బీజేపీతో సాధ్యమవుతుంది. ఈ దిశలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తప్పకుండా ఆలోచించాల్సి ఆలోచించాల్సి అని చెప్పి నేను కోరుతున్నా.
ముఖ్యంగా పేద ప్రజలు, బలహీన వర్గాలు కోసము ముద్రా యోజన కింద ఏదైతే టెన్ ల్యాక్స్ వరకు అప్పర్ లిమిట్తో ఏదైతే యోజనలు ఉన్నాయో వాటిని ఇరవై లక్షల కోసము కేంద్ర మనం బీజేపీ పెంచింది. బీజేపీ కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులు బీజేపీ భూషించు పెట్టి బీజేపీ మతతత్వం, బీజేపీ ముస్లింలకు వ్యతిరేకం, బీజేపీ క్రిస్టియన్లకు వ్యతిరేకం, ఇటువంటి మాటలు వినొద్దని చెప్పి మేము కోరుతున్నాం. ముస్లిమ్స్లో, మైనార్టీస్లలో, క్రిస్టియన్స్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. సరే, మేమంటే ఇక్కడ అధికారంలో లేము, అయితే మరి పేదరికం ఎట్లుండదు? మరి ఇంతకాలం ఇవే పార్టీలు కదా రాజ్యాధికారం వెళ్ళినాయి, మరి ఆ పేదరికానికి కారణమేంది? వీళ్ళు సమాధానం చెప్పాలి కదా. కాబట్టి భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా మతంకు, కులంకు, ప్రాంతీయ భేదాలకు, లింగ భేదానికి ఎటువంటి వానికి సంబంధం లేకుండా సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో, అది టాయిలెట్స్ అయినా, అది పేదలకు ఇండ్లైనా, గ్రామ గ్రామానికి రోడ్డు అయినా, కరెంటు లేని గ్రామానికి కరెంట్ అయినా, ఏ రకమైనటువంటి తరతమ భేదాలు లేకుండా డెవలప్మెంట్ యాక్టివిటీస్ను భారతీయ